హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో ఫిబ్రవరి నెలలో వృషభ రాశి వారి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో, అలాగే ఈ రాశి వారు ఈ నెలలో ఏ దేవత ఆరాధన చేయడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు అనే విషయాలను తెలుసుకుందాం. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి జ్యోతిష్య చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారు ఫిబ్రవరి నెలలో వారికి ఉన్న మానసిక అశాంతిని తొలగించుకొని కొన్ని ముఖ్యమైన విషయాలలో మంచి నిర్ణయాలను తీసుకుంటారు. అలాగే వీరికి ఈ నెలలో కోర్టుకు సంబంధించిన విషయాలలో అనుకూల తీర్పు వస్తుంది. అలాగే ఈ రాశి వారు ఈ నెలలో కొత్త వ్యక్తులతో పరిచయాలు పెంచుకునేటప్పుడు వారితో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎందుకంటే అటువంటి వారిని మీరు ఎక్కువగా నమ్మడం వల్ల వారి చేతుల్లో మోసపోయే అవకాశం అయితే ఉంది. అలాగే ఈ రాశి వారికి ఈ నెలలో ఉద్యోగపరంగా అనుకూల ఫలితాలు ఉంటాయి. అలాగే వీరికి వ్యాపారంలోని ఈ నెలలో అనుకూల ఫలితాలు ఉంటాయి. కానీ వారికి లాభాలైతే మాత్రం రావు. వారు చేసే వ్యాపారంలో వారు పెట్టిన పెట్టుబడి, వారికి వచ్చిన రాబడి రెండు సమానంగా ఉంటాయి. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే విదేశాలలో ఉంటున్నారో వారు ఒక పని మీద భారతదేశానికి వారి సొంత ఊరు కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే వృషభ రాశి వారు ఈ నెల ద్వితీయార్థంలో కొన్ని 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 నిర్ణయాలు తీసుకునేటప్పుడు బాగా ఆలోచించి ఆ నిర్ణయాలు తీసుకోవడం మంచిది. అలాగే వృషభ రాశి గల విద్యార్థులైన ఉద్యోగస్తులైన ఈ నెలలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అలాగే ఈ రాశి గల వారు వారికి ఉన్న బద్ధకాన్ని తగ్గించుకుంటే గనుక వారి జీవితంలో మంచి విజయాలను సాధించగలుగుతారు. అంతేకాకుండా వృషభ రాశి వారు ఫిబ్రవరి నెలలో తమ ఇష్ట దైవాన్ని పూజించడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. అంతేకాకుండా ఈ రాశి వారు ఈ నెలలో ఎక్కడైనా దేవాలయంలో అన్నదానం జరుగుతుంటే దానిలో పాలు పంచుకోవడం మంచిది. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.